అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే మీనరాశి వారు కూడా చూడండి, వీరికి వారం మొదలవటమే వీరి యొక్క కుటుంబము, వస్తువాహనాలు, తల్లిగారి ఆరోగ్యము, అలాగే వీటితో పాటు కుటుంబ శ్రేయస్సు, దీంతో పాటు కుటుంబానికి సంబంధించి కంఫర్టు, ఇల్లు మారాలి అనుకుంటున్న వారికి అనుకూలత, అలాగే మీరు గనక సొంత ఇంటికి వెళ్ళాలి అనుకుంటే ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. అలాగే ఏమైనా ఆస్తులు సమకూర్చుకోవాలి అనుకుంటే ఆ విషయంలో కూడా మీకు అనుకూలత ఉంటుంది. దీంతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి అనేక మార్పులు కనపడుతున్నాయి. వీరికి ఎక్కువ అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ రాబోతున్నాయి. అలాగే వీరు వీరి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు వీరు మాకు వద్దు అన్న పనులు కూడా వీరు చేయాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీ ఇద్దరి మధ్యన కూడా కొంతవరకు డిస్టెన్స్ అనేది పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల పరంగా కానీ, లేకపోతే ఉద్యోగ వ్యాపారాల పరంగా కానీ, లేదా ఎటువంటి లిటిగేషన్లు, కోర్టు కేసులు ఉన్నా అవన్నీ కూడా అలాగే నిలబడేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే పెద్దగా మూమెంట్ అనేది రావడం లేదు. కాబట్టి రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా బాగుంటుంది. అయితే ఈ వారంలో మీరు ప్రయత్నం అనేది మొదలు పెడితే మీకు కొంత నెమ్మదిగా వస్తుందని గ్రహించండి. అయితే ఖచ్చితంగా రుణాలు తీసుకుంటాము అనే వారికి బాగుంటుంది. గవర్నమెంట్ పనులు చేసే వారికి కూడా పనులు కొంతవరకు ఇప్పుడు నిదానంగా మొదలవుతున్నట్టుగా ఇంకా ఇంకొక నెలలో మొదలవుతాయి. ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పటికిప్పుడు కాకపోయినా ఒక నెల, ఒక రెండు నెలల్లో మీకు పనులు, ప్రాజెక్ట్స్ వస్తాయి, పనులు వస్తాయి, ఇలాంటివి కూడా మీకు కనపడుతుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు బాగుంటాయి. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి ఖచ్చితమైన మార్పులు ఉంటాయి. అందుకని ఉద్యోగానికి సంబంధించి మీ ఉద్యోగంలో మార్పులతో పాటు ముఖ్యంగా స్థల మార్పు ఉండటం, లేకపోతే మీకు ప్రయాణాలు లాంటివి ఉండటం, అలాగే వ్యాపారం చేస్తున్న వారికి కూడా వ్యాపార పరంగా వారికి భాగస్వామ్యం ఎవరైనా వచ్చి చేరటం, ఆర్థికంగా వారికి కొంత హెల్ప్ చేయటం, లేకపోతే వీరే ఉన్న వ్యాపారంతో పాటు కొత్త వ్యాపారం లాంటివి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా వీరికి కొంతవరకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ చేంజెస్ అనేవి నెమ్మదిగా వస్తూ ఉంటాయి, నెమ్మదిగా మార్పులు వస్తూ ఉంటాయి. సంతానానికి బాగుంది. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా మీరు కొంతవరకు జాగ్రత్తగానే ఉంటారు. కాబట్టి ఈ వారం పెద్దగా పెట్టుబడుల జోలికి వెళ్ళకపోవటం అనేది మంచిది. మీరు కనుక పెట్టుబడులు పెడితే అందులో కొంత మీరు ఇబ్బంది పడే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశివారు మాత్రం పంచముఖ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాలను చదువుతూ ఉండండి. అలాగే స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉండండి. దీని వలన మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. స్వామివారిని అర్చిస్తూ ఉండండి, స్వామివారి ఆలయానికి వెళుతూ ఉండండి, స్వామివారికి సేవ చేసుకుంటూ ఉండండి. అలాగే వడమాల వేసేందుకు ప్రయత్నం చేయండి. ఇది కూడా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. దీంతో పాటుగా అనుకుంటున్న పనులన్నింటిలోనూ కూడా మీకు మంచిగా కార్యజయం కలిగేందుకు అవకాశం ఉంటుంది.